మేము నీకు పంచామృతాలతో అభిషేకం చేస్తున్నాం అంటారు పంచామృతాలు అన్న మాట వాడడానికి మనకి ఎవరు అధికారం ఇచ్చారు పంచామృతాలు ఉన్నాయా ఐదు అమృతాలు ఉన్నాయా ప్రపంచంలో ఒకటే అమృతం నువ్వు మరి పంచామృతములు అన్న మాట ఎందుకు వాడుతున్నావు అంటే అందులో బాహ్యమునందు రావలసినటువంటి సుఖం ఏది ఉన్నదో సుఖము ఆంతరమునందు రావలసినటువంటి జ్ఞానము ఏకకాలమునందు మిళితమై ఉంటాయి అందుకే శివలింగానికి ఏది జరగాలి అంటే కేవలము అభిషేకమే అభిషేక ప్రియో శివ మనం చెయ్యక్కర్లేదండి విచిత్రం ఏమిటో తెలుసా మనం అనుకుంటాం మనం శివలింగానికి అభిషేకం చేస్తున్నాం అనుకుంటాం అసలు నిజంగా ప్రపంచంలో ఇంకా ఇలా చల్లగా ఉండి ఈ మాత్రం వర్షాలు పడి మనందరం ఇలా కులాసాగా ఉంటున్నామంటే కారణం ఏమిటో తెలుసా శివలింగానికి తనంత తానుగా ప్రతిరోజు అభిషేకం జరిగిపోతుంటుంది ఒకచోట ఎక్కడో తెలుసా అండి రుద్రాధ్యాయ ప్రారంభ శ్లోకంలో చెప్పారు ఆపాతాళన భవన బ్రహ్మాండమ విస్ఫుర జ్యోతి స్పాటికలింగమౌలి విల సత్పూర్ అస్తూకప్లుతమేకమీశ మనిషమ్ రుద్రాను వా దీప్సిత సిద్ధయ్రువ పదం విప్రోభించేవం బ్రహ్మాండ సౌఖ్యం ఈ బ్రహ్మాండములంతా నిండినిబిడీకృతమైపోయినటువంటి శివలింగ స్వరూపముగా ఉంటుంది అటువంటి దాని మీద పైన ఉన్నటువంటి చంద్రమండలం ఘనీభవించినటువంటిది కరిగి అమృతముతో స్నానమైపోతూ ఉంటుంది అలా స్నానమవుతూ చల్లగా ఉన్నటువంటి బ్రహ్మాండమైనటువంటి శివలింగము ఏది ఉన్నదో అది ఏ సితసిద్ధయే మీ కోరికని తీర్చి మీకు సుఖమును ఇచ్చుచున్నది ఓం సెంచమే మయశ్చమే అనుకామశ్చమే కామశ్చమే సౌమనసశ్చమే భద్రంచమే శ్రేయశ్చమే అని మొదలు పెట్టేస్తారు అభిషేకం మీరు ఏం చేస్తున్నారు పంచామృతాలంటే మొట్టమొదట తీసుకెళ్లి పాలు పోసేస్తారు పాలు పోసేసి పంచామృతాల్లో ఒక దాంతో అభిషేకం చేసేసామండి పంచామృతాలకు కూడా యథార్థమునకు శివలింగమునకు అభిషేకము చేసేటప్పుడు ఒక వరుస చెప్పారు ఆ వరుసలో మాత్రమే పంచామృత అభిషేకము జరగాలి తప్ప ఏ వరస పడితే ఆ వరస చెయ్యవద్దు అన్నారు మొట్టమొదట ఆవు పాలతో అభిషేకము పాలెందుకు అంటే ఆవు పాలతో మీరు శివలింగానికి అభిషేకం చేస్తే మీరు నోరు విప్పి అడగవలసిన అవసరము లేకుండా మీకు కలిగేటటువంటి ఉత్తరక్షణ ఫలితమేమి సర్వసౌఖ్యములు అంది రుద్రకామ్యార్చనం నువ్వు నోరివి అడగక్కర్లేదు నాకు ఈ సుఖస్థానము కామాలని అడగక్కర్లేదు నిన్ను అడగమంటే నువ్వేమంటావంటే స్వామి నాకు అరగంట టైమి మా ఆవిడ్ని అడిగి రావాలంటాం ఒకవేళ వచ్చిన అమెరికా ప్రెసిడెంట్ జార్జ్ పుష్ పోస్ట్ లో నేను ఉండాలంటాం తెలియదు ఏది అడగాలో తెలియదు అక్కర్లేనివన్నీ అడుగుతాడు గాలి హిరంజకసిపడి అడిగినట్టు ఎప్పుడు ఇది చచ్చిపోకూడదని కోరికలు కోడతాం ఇహ అందుకని పంచామృతాలలో మొదటిదైనటువంటి పాలచేత శివలింగమునకు అభిషేకము చేసినంత మాత్రము చేత మీరు నోరు విప్పి అడగకపోయినా పరమాత్మ యొక్క నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణముగా మీకు లభించేటటువంటి ఉత్తరక్షణ ఫలితమేమి అనగా కుటుంబమునందు సర్వ సౌఖ్యములు మీకు కలుగుతాయి ఏ సౌఖ్యము ఏ సుఖము మీకు కలిగితే మీరు వర్ధిల్లుతారో ఏ సుఖము మీకు ఉంటే మీరు వృద్ధిలోకి వస్తారో అటువంటి సుఖాన్ని పరమాత్మ మీకు కల్పిస్తాడు ఏమండి నేను శివలింగానికి ఆవుపాలతో అభిషేకం చేశాను నాకేమో జిల్లా కలెక్టర్ పోస్టర్లు ఏదేమిటండి అని మళ్ళీ వచ్చి నా కాలర్ పట్టుకోకండి ఎంతవరకు ఏ కోరిక మీకు తీరడము చేత మీరు ఉన్నతిలోకి వస్తారో అటువంటి సుఖము శివుడికి తెలుసు శివుని శిరమున కాశిన్ని నీళ్లు చల్లి పత్తిరి సుమంతనె వాడు పారవయిచు కమధేనువు అనింటి గడిపశువు అల్ల సురశాఖవాన్నింటి మల్లె చెట్టు ఆయన ఏదైనా ఇవ్వగలడు మహాత్ముడు మహానుభావుడు ఆయన ఏది ఇవ్వలేడు గనక ప్రపంచకమన ప్రపంచమనక ప్రపంచమనకంతటికీ కూడా శాసకుడు ఆయన మహేశ్వరుడు అందుకని ఇవ్వగలడు ఇవ్వగలడు కాబట్టి ఇస్తాడు ఆవు పాలతో అభిషేకం చేస్తే వచ్చేటటువంటి మొట్టమొదటి ఫలితం సర్వ సౌఖ్యాలు అది ఎప్పుడు సౌఖ్యమని మీకు తెలుస్తుందంటే మీ మనస్సుకి పరిణతి ఉండాలి మీకు ఒక ఉదాహరణ చెప్తాను ఏకకాలమునందు ఇద్దరు భక్తులు దేవాలయానికి వెళ్ళారట ఒక ఆయన అన్నాడు భగవంతుడితో స్వామి నిజంగా నువ్వు ఎంత కరుణాస్వరూపుడవయ్యా నాకు ఎంత గయ్యాడి భార్యనిచ్చావు తండ్రి నా మనస్సుకి తగినట్టుగా నన్ను కాపాడావు నీకో నమస్కారం అన్నాడు ఈయన దిగ్గానే ఇంకో ఆయన వచ్చాడు ఈశ్వరా ఎంత కరుణ కలిగిన వాడివి ఎంత అనుకూలవతి అయిన భార్యనిచ్చావయ్యా కావ్య భాషలో మాట్లాడినట్టు నన్ను ప్రీతికరమైన మాటలతో మెప్పిస్తూ అన్ని వేపులా పనికి మాలిన తిరుగుళ్ళు తిరిగేటటువంటి నన్ను గుడికి తీసుకొచ్చి నాలుగు పువ్వులు కోసి మడి నీళ్ళు అక్కడ పెట్టి సంధ్యావందనం చేసుకోండి రెండు పువ్వులు వేయండి అని ఓ మంచి పని చెయ్యండని ఎప్పుడూ పక్క నుండి అదే పనిగా చెప్పి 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 తన యొక్క ఆనుకూల్యమైన ప్రవర్తన కలిగిన ఇంత మంచి భార్య యొక్క మాట వినకుండా ఎలా ఉండడం అనేటటువంటి బలహీనతకి నేను లోనైపోయేటట్టుగా తన ప్రవర్తన చేత నన్ను శాసించి నన్ను ఈశ్వరాభిముఖుణ్ణి చేసి నీ పాదముల ఎందు నాకు స్థానమును కల్పించిన అనుకూలవతి అయిన భార్యనిచ్చిన నీకు నమస్కారం అన్నాడు ఇప్పుడు ఒకరికి అనుకూలవతి అయిన భార్య సుఖస్థానమైంది గయ్యాళి భార్య ఒక ఆయనకి సుఖస్థానమైంది ఎవరికి ఏది ఇవ్వాలో పరమాత్మకి తెలుసు నువ్వెందుకు జడ్జిమెంట్ సీట్లో కూర్చుంటావు అందుచేత అది సుఖమనగా అర్థం అది ఏది ఈశ్వరుడు నీకు సుఖమనుకుంటున్నాడో అది సుఖము పిల్లవాడికి ఏం తెలుసు పిల్లవాడు ఏది పడితే తినాలనుకుంటాడు నువ్వులు అన్నమే ఎక్కువ తింటానంటే నీకు దగ్గు వస్తుందిరా నువ్వులు గుండె ఎక్కువ తినకున్నానా అయిపోయింది అంటుందమ్మ ఓ చెంచాడు అక్కడ పెట్టి కంచంలో వేసి కలిపేసి ఇంత నువ్వులుగుండ చేశానా మీ నాన్నగారు అంతా వేసేసుకుని క్యారేజీలో దొంగ నాన్న అంటాడు వాడు మరి తానొచ్చా తండ్రి మీద చెప్పచ్చా నేను ఆ సమయానికి తండ్రిని వాడు దొంగ దొంగనాన్న పర్వాలేదు పిల్లవాడు ముందు నువ్వుల పిండి ఎక్కువగా తినకుండా ఉండడం తల్లికి కావాలి అలా ఏది ఎక్కువైపోతే నువ్వు పతనం అయిపోతావో అది ఎక్కువైపోకుండా ఈశ్వరుడు చూసుకుంటూ ఉంటాడు నీకు అది తక్కువ ఉంటే ఈశ్వరానుగ్రహం నిర్ణయించుకో అమ్మ అంతే ఇచ్చింది అనుకో అమ్మకి తెలుసు నా సుఖం అనుకో అలా నువ్వు అంగీకరించగలిగినప్పుడు నీకు సుఖమే అలా కాకుండా నువ్వు సుఖాన్ని నిర్వచించడం మొదలు పెడితే నీకు ఈ బ్రహ్మాండం అంతా రాసిచ్చేసినా ఇంకా దరిద్రమే ఇంకా ఎక్కడన్నా ఏమైనా ఉండిపోయిందేమోనండి నాకు తెలియలేదని విడుస్తుంటాడు అందుకని సుఖం అనగా ఏమి ఏది నీ అభ్యున్నతికి కారణమో అది ఈశ్వరుడి చేత సం నీకు కటాక్షింపబడుట ఆవు పాలతో అభిషేకం చేసినంత మాత్రం చేత సర్వ సౌఖ్యములు వస్తాయి అంతరం ఏంటి ఆవు పాలు శివలింగం మీద పోస్తే నేను నోరు విప్పి ఏది చెప్పడం నాకు చేత కాదో అది ఇమ్మని అడుగుతున్నట్టు లెక్క ఏది అరగడం చేత కాదు స్వామి నాకు జ్ఞానము కావాలి ఏది జ్ఞానమంటే పుస్తకాలు చదువుకుంటే వచ్చే జ్ఞానం జ్ఞానము కాదు ఏది తెలుసుకున్న తరువాత వేరొక వస్తువుని తెలుసుకోవలసినటువంటి అవసరము లేదో అటువంటి వస్తువైన పరబ్రహ్మమును తెలుసుకుని ఆ పరబ్రహ్మమునందు అపరోక్షానుభూతిని పొందగలిగినటువంటి అదృష్టము ఈశ్వరుడి చేత కటాక్షింపబడడం అనేటటువంటిది నాకు కొన్ని కోట్ల జన్మలగా లభించలేదు అందుకే పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జటరే చయనం జిహ సంసారే బహుదుస్తారే కృపయాపారే మురారే అలా పైన తోలు మారుతూనే ఉంది తిరుగుతూనే ఉన్నాను సంచులు మారుతున్నాయి లోపల ఉన్న వస్తువు ఒకటే అదే పట్టుకు తిరుగుతున్నాడు అంతే అందుకని చెప్పి స్వామీ నాక జ్ఞానం ఇవ్వయా అని అడగడం చేత కాక జ్ఞానమును అపేక్షించడం ఆవు పాల చేత అభిషేకం చేయడం మీకు ఒకసారా జ్ఞానం కలిగింది అనుకోండి మీరు మోక్షం వెళ్ళిపోతారు అందుకని ఇప్పుడు ఏమైంది అమృతమైంది అందుకని పంచామృతములలో మొదటిది ఆవు పాలు ఇప్పుడు ఏకకాలమునందు రెండు సుఖస్థానములు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏ శివలింగములు తాకితే వస్తున్నాయో అదే సుఖ సుఖమునీయగలిగిన స్థానమై ఉన్నది అలాగే రెండవది తేనె పాలతో చేసి నీటితో చేసి తేనెతో చేస్తారు ఎందుకు తేనె మీరు ఎంత తాగండి తేనెని బా ఎంత బాగుందో అనిపిస్తుంది పిల్లలకు అన్నిటికన్నా ఇష్టం ఏమిటో తెలుసా అండి పొద్దునే నిద్ర లేవగానే కొంచెం తేనె ఇవ్వడం నేర్పారనుకోండి వాడు పొద్దున్నే వచ్చి అడుగుతాడు అమ్మ తేనేది అమ్మ తేనేది అంటాడు ఒక చెంచాడు వేసారు అనుకోండి ఓ ప్రమాదం ఉంటుంది పిల్లలతోటి ఓ చెంచాడు వేసి నాన్న ఓ చెంచాడు తాగని మీరు వేసి అటు వెళ్ళారనుకోండి అటు ఇటు చూసి అమ్మ పాలు పోయించుకోవడానికి వెళ్ళింది రావడానికి టైం పడుతుంది అనుకుంటే వాడు ఇంకొంచెం వేసుకు తాగేస్తాడు ఎంత తేనె తాగినా అది మనస్సు తీరదు తాగాలనే ఉంటుంది అంత తీపి అందుకే చూడండి ఎంత గొప్పవాడి అవనివ్వండి తేనె తగ్గిరికి వచ్చేటప్పటికి మర్యాద తప్పిపోతాడు కాస్త చేతి చేతిలో తేనె వేసి తాగండి అన్నారు అనుకోండి అయితే ఇలా తాగేసి ఉత్తరకి తుడిచేస్తాడు కాస్త వేసి తాగండి అన్నారు అనుకోండి ఇలా తాగేసి అంటాడు వెంటనే ఓ కుక్క నాకేసినట్లు నాకేసుకుంటాడు ఎందుకని తేనె అనేటప్పటికీ జుబురుకోబడేటటువంటి స్వభావం ఉంటుంది గాయంతికే చిత్ ప్రణమంతికే చిత్ కే చిత్ ప్రహసంతకే చిత్ కే చిత్ విచరంతికే చిత్ ప్లవంతికే చిత్ ప్రలపంతికే చిత్ నీకోసం స్వభావం ఉంటుంది గాయంతి కేచిత్ ప్రణమంతి కేచిత్ చిత్ కేచిత్ ప్రహసంతికే కేచిత్ పతంతి కేచిత్ విచరంతి కేచిత్ ప్లవంతి కేచిత్ ప్రలపంతికే కేచిత్ నీకోసమే అందుకని ఆ తేనె ఎక్కువ తాగేస్తే అపారమైనటువంటి మత్తు వచ్చేస్తం అలాగే విషయములన్నిటిలోనూ కూడా తీపి నిండి ఉన్నట్టుగా కనపడుతుంది బా అది ఎంత బాగుంటుందో ఇది అనుభవిస్తే ఎంత బాగుంటుందో అది ఉంటే ఎంత బాగుంటుందో ఇది ఉంటే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది కానీ ఆ విషయములను ఎన్నిటినీ అనుభవించినా ఉయ్యాల ఎక్కి కాశీ వెళ్ళినట్టు ఉంటుంది ఉయ్యాల ఎక్కి పొద్దున్నెక్కి సాయంకాలం వరకు ఊగి కిందకి దిగాడు అనుకోండి ఏ స్టేషన్ వచ్చిందని ఊగడం తిరిగాడు ప్రయాణం ఎక్కడున్నాడు ఎక్కడెక్కాడో అక్కడే ఉంటాడు ఉయ్యాల ప్రయాణం అంతే రైలు ఎక్కితే పెడతాడు తప్ప సాయంకాలం సికింద్రాబాద్లో ఉంటాడు కానీ ఉయ్యాల్లో పడుకుని సాయంకాలం వరకు ఊగి కిందకి ఏ స్టేషన్ అండి అంటే ఏ స్టేషన్ నీ మొహం ఎక్కడెక్కావో అక్కడ ఉన్నావు అంటాడు అందుకని విషయములను ఎన్ని అనుభవించినా దాని వలన వచ్చే ప్రయోజనము శూన్యము ఈ వైరాగ్య భావన రమ్మంటే వచ్చేది ఏం అది చెప్పడానికి చాలా తేలిగ్గా ఉంటుంది ఒక్కరోజు ఫ్యాన్ లేకపోతే తెలుస్తుంది విషయానుభవం అంటే ఏమిటో అందుకని విషయములను అనుభవించుట అంటే అంత ప్రీతి శరీరమునకు మనస్సునకు అందుచేత ఇది ఎవరు తీయగలరు విషయములతో సంబంధము లేకుండా తుల్య నిందా స్ర్మో నీ చిత్ అనికేత స్థిరమతి భక్తిమాన్ మే ప్రియో నరహ ఆ ద్వందములను అతిక్రమించి విషయములను విడిచిపెట్టి ఎవడు విషమును తన కంఠమునందు పెట్టుకున్నాడో వాడి పాదముల వేపుకి నడవగలగాలి ఈ తిరస్కారణ అంత తొందరగా రమ్మంటే వచ్చేది కాదు వయస్సు అయిపోతూ ఉంటుంది జుత్తు తెరిచిపోతూ ఉంటుంది అయినా ఇంకా ఎంత లంపటమో కడుపులో అందుకని ఈ భావన పోవాలంటే స్వామికి తేనెతో అభిషేకం చేస్తారు అందుచేత తేనెతో అభిషేకం చేస్తే పైకి మీకు వచ్చేటటువంటిది అపారమైనటువంటి తేజస్సు వచ్చేటటువంటిది ఆ తేనెను తా ఆ తేనెతో అభిషేకము చేయడము చేత విషయ పిపాస విరిగిపోయి ఏ ఉంది విషయాల్లోనేటటువంటి వైరాగ్య భావన అంకురిస్తుంది అందుకే శంభో అన్న నామానికి అర్థమేమిటో తెలుసా అండి కేవలము సుఖముల నిచ్చువాడు కాడు వ్యాఖ్యానంలో అన్నారు శంభో అన్న నామానికి నిజమైన అర్థం గళంతి శంభోత్త చరిత సరితీ దళంతి ధీకుల్యాహస్సరణిషు పదంతి విజయతాం దిశంతి సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతి మచ్చేతో హృదభువి శివానందలహరి సుఖములను అనుభవించి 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 ఒకనాడు ఎదురు తిరిగి ప్రశ్న వేయగలిగిన స్థితి రావడం ఏ ఉందని దీనికోసం నేను ఇంత కొట్టుకుపోయాను అని ఇందుకు దీంట్లో ఏ ఉందని ఇంత తాపత్రయం నేను దీనిని తిరస్కరించలేనా ఇప్పుడు ఏమవుతుందో తెలిసా అండి లోకములన్నీయున్ గెలిచినాడబు ఇంద్రియానీకబు చిత్తమున్ గెలుబనేరవు నిన్ను నిబద్ధు చేయు భీషణ శత్రుల అల్వుల చేసిన ప్రాణికోటిలో నీకు విరోధి లేడొకడు నిర్పున చూడుము ముదానవేశ్వర అంటాడు ప్రహ్లాదుడు ఇంద్రియములను గెలుస్తాడు గెలిస్తే ఏమవుతుంది అపారమైనటువంటి శాంతిని పొందుతాడు విషయముల ఎందు పిపాస తరిగిపోతుంది తరిగిపోయి ఏ ఎందుకు దాని గురించి పెద్ద తాపత్రయం ఎందుకంటే బాబు నేను అటువైపుకి ఏం పరిగెత్తాలనుకోవట్లేదు ఇటువైపు ఆ మక్కువ ఈశ్వరార్చన కళా నిపుణుడైపోతాడు ఈ ఉత్సాహం అంతా భగవంతుడి వైపుకి నడిచేస్తుంది ఇలా నడపగలిగిన శక్తి భగవద్ అనుగ్రహముగా మీకు కలిగితే సుఖములను అనుభవించి అనుభవించి సుఖముల అస నిజమైన సుఖము లేదన్న సత్యమును గ్రహించగలిగినటువంటి స్థితిని పొందడము శంభుని యొక్క అనుగ్రహము ఇప్పుడు ఏమైంది విషయ పిపాస విరగింది అందుకని తేనెతో అభిషేకము బాహ్యమునందు తేజస్సు వచ్చింది మూడవది నెయ్యి గృహస్థాశ్రమంలో ఉన్నవాడెవ్వడూ కూడా నాకొక్క రూపాయి కలిసి రాకూడదు నేను కటిక దరిద్రుణ్ణి అయిపోవాలి తినడానికి తిండి ఉండకూడదు కట్టుకోవడానికి బట్ట ఉండకూడదు పరమ నీచున్నాయి పరమ దరిద్రున్నాయి ఆకలేస్తే వెళ్ళి నాలుగేళ్ల ముందు నిలబడి భవతి విచ్ఛాంది అనుకుంటూ అడుక్కుంటూ గడపాలి అని భగవంతుడి దగ్గరికి వెళ్ళి స్తోత్రాలు చేయకూడదు గృహస్థాశ్రమంలో ఉండేటటువంటి వాడు ఎప్పుడు అడిగినా ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం అని అడగాలి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహమును కోరడం ఎప్పుడూ తప్పు కాదు కానీ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము చేత జన్మ యొక్క జేయమును మరిచిపోయి అహంకారమును పొందడం దోషం అది లక్ష్మి యొక్క దోషం కాదు నీ నీకు కలిగినటువంటి అవివేకం అందుచేత ఏది కోరుకోవాలి అంటే ఐశ్వర్యమును కోరణము తప్పు కాదని చెప్పింది శాస్త్రం నేను ఒక్క ఇల్లు కట్టుకున్నాను స్వామి నా కొడుకు నాకన్నా కూడా చాలా అందమైన ఇల్లు కట్టుకోవాలి కానీ ప్రతి గదిలో నేను అలా కట్టుకోలేకపోయాను నా కొడుకు ఇంట్లోకి ఇలా సింహద్వారం అంటే నిజంగా నా గురించి అనుకుంటున్నారేమో నేను ఉదాహరణగా చెప్తున్నాను అంతే వీడికి అన్ని ఉన్నాయి పెసకోరికలు ఉన్నాయనుకోకండి తలుపులు తీసేటప్పటికీ స్వామి ఎదురుగుండా ఒక పదిహేను వేల రూపాయల లేపాక్షి పెయింటింగ్ ఉండాలి అటు దేవతలు ఇటు దానవులు కలిసి మందర పర్వతాన్ని క్షీరసాగర పధనం చేస్తున్నట్టు నాకు కనపడాలి ఎదురుగుండా ఇలా లోపలికెళ్ళి సోఫా సెట్లో కూర్చుంటే అలా చూసేటప్పటికి భగవద్గీతని బోధ చేస్తున్నటువంటి కృష్ణ పరమాత్మ యొక్క ఒక పెద్ద ఆయిల్ పెయింటింగ్ ఉండాలి పూజ గదిలోకి ఇలా తలుపు తీస్తుంటే గణగణ గణ గణ గంటలు మోగాలి రాతస్మరామిలలితావదనార విందం అనుకుంటూ నేను పూజ గదిలోకి వెళ్ళాలి అని నువ్వు ఐశ్వర్యాన్ని కోరుకోవడం తప్పు కాదు కోరుకోవాలి ఇంకా నాతో నా వంశం అంతరించిపోతే చాలు ఎందుకు వచ్చింది ఈ వంశాలు ఈ పిల్లలు ఇవిని ఎవరూ లేకపోతే ఏ జంజాట ఉండదు దేవుడు దేవలో నాకు పిల్లలు పుట్టకూడదు ఇలాంటి దిక్కుమాల కోరికలు ఉండకూడదు ఇవాళ రేపు నేను ఈ మాట ఎందుకు నేను కఠినంగా అనకూడదని అంటలేదో అండి ఇవాళ ప్రపంచంలో ఒక దుర్మార్గపు సంప్రదాయం ఒకటి ఏర్పడింది పూర్వం లేదు ఇది ఒక ఐదు సంవత్సరాల క్రితం నాకు తెలిసి లేదు కొత్తగా పెళ్ళైనటువంటి దంపతులు ఎవరైనా పెద్దల దగ్గరికి వచ్చి కాళ్ళకి నమస్కారం చేశారనుకోండి వాడు ఏమైనా ఆశీర్వదించాలి మీ ఇద్దరు పెళ్లి చేసుకున్నారు కాబట్టి చిలక గోరింకల్లా ఎప్పుడూ ముద్దు ముచ్చట ఆడుకుంటూ పిల్లల తొక్కని పక్కతో నీట్గా అలా ఉండాలి మీ ఇల్లు అంటాడా వాడు ఏమంటాడా మీ ఇద్దరికి వచ్చే సంవత్సరానికమ్మా నువ్వు పండంటి పిల్లాడితో సంతోషంగా ఉండాలంటాడు నేను చాలా చోట్ల చూస్తూ ఉంటాను ఎవరైనా పెద్దలు ఈ మాట అన్నారు అనుకోండి అక్షతలేసి వెంటనే తెలిసి తెలియని అఘాయిత్యం పాండిత్యం వాళ్ళు కొంతమంది ఉంటారు పక్కన వాళ్ళు అంటారు ఏడొచ్చే ఏడాదికి మళ్ళీ పండంటి పిల్లడేటండి ఒక ఐదేళ్ళు వాళ్ళని ఎంజాయ్ చేయనివ్వండి అంటాడు ఒకవేళ నిజంగా అక్షతలు వేసినటువంటి వాడికి కళా నిపుణుడు అనుకోండి వాడు వాడి మనస్సు ఖేదపడి ఐదేళ్ళు ఏమిటి యాభై ఏళ్ళు వచ్చే వరకు అలాగే ఉండాలనుకోండి మనస్సులో అప్పుడు వీడు మళ్ళీ ఐదేళ్ల తర్వాత ఎక్కడ కనపడతాడంటే రైల్లో పిల్లలు లేరండి అక్కడికి వెళ్ళి ఏదో ఉట్టి కట్టానండి ఇక్కడికి వచ్చి గుళ్ళోకి వెళ్ళానండి ఇక్కడికి వచ్చి ఏదో మూట కట్టానండి నా ఏదైనా స్తోత్రం ఏంటండి అని మళ్ళీ వీడిని అడుగుతాడు ఎందుకు వచ్చింది అది అందుకని గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి వాడు వంశాభివృద్ధిని కోరుకోవాలి తప్పకుండానండి అలాగే అంటే ఇప్పుడు అర్జెంటుగా వచ్చేసినటువంటి ఉపద్రవం ఏం లేదుగా దానివల్ల నష్టమేం లేదు నీకు కానీ వీడు ఏదో సర్వశాస్త్ర పారంగతుల వెంటనే ఓ వీటో ఆర్డర్ ఒకటి పాస్ చేస్తుంటాడు సో అందుచేత అది కూడా విభూతి అది కూడా ఐశ్వర్యం వంశం పెరుగుతుంటే చూసుకోగలగడం అదొక అదృష్టం ఒక తాతగారి ఒంట్లో ఉండగా తన తొడ మీద కూర్చోబెట్టుకొని అలా వైకుంఠపురంబులో నగరిలో అమూల సౌదంబు దాపల మందార వనంతర మృత్రాందుకంతో పలొత్తల పర్యక అని రాత్రి పడుకుని తాతగారు ఉట్టిన కాలు మీద కాలు వేసుకుని పద్యాలు చదువుకుంటూ పడుకుంటుంటే మనవడి తాతగారి దగ్గరికి వచ్చి కాలు పడుతు తాతగారండి తాతగారండి అలా వైకుంఠపురంలో చదవండి అన్న అనుకోండి ఆ మనవడిని చూసి మురిసిపోతూ ఆ తాతగారు నిద్దట్లోకి వెళ్ళిపోయే ముందు అలా వైకుంఠపురంలో నగరిలో వామూల కాంతో దాపల మందారేందు అని పద్యం జరిగి పడుకున్నాడు అనుకోండి కొన్నాళ్ళు పోయేటప్పటికీ తాతగారి పద్యాల్లో చాలా పద్యాలు మనవాడికి వచ్చేస్తాయి నేను ఒక మాట చెప్తాను యథార్థం కాదని మీరు అనండి ఏ ఇంట్లో తాతగారు సహస్రశీర్ష పురుష సహస్రా సహస్రబాత్వతో అత్యతిష్ట దశాంగుడమని పూజ చేస్తున్నాడు అనుకోండి రోజు మూడేళ్లు రాని పిల్లాడు కూడా ఆ ఇంట్లో గమ్మత్తు ఉంటుంది సహస్ర తీర్థ పురుష అని వాడు ఏదో చదివేస్తాడు మీరు పుస్తక పఠనం చెయ్యడం కన్నా ఇంట్లో పెద్దవాళ్ళు చదివేది పిల్లలకి తొందరగా పట్టుకుంటుంది పెద్దలు ఎలా ప్రవర్తిస్తున్నారో పిల్లలు ఎలా ప్రవర్తిస్తారు నేను నిన్న కొరవాడ వెళ్ళాను అక్కడ ఒక చిన్న పిల్లని చూశాను నేను ఆ పిల్లలు వచ్చి రెండు కాళ్ళు దండం పెట్టి ఇలా కళ్ళకద్దుకుని ఇలా గుండెలకద్దుకుని అక్కడికి వెళ్ళి ఓ కుంకంలో వేలెట్టి వచ్చి మా ఆవిడికి బొట్టెట్టి అక్కడ ఉన్న అక్షతలు తీసుకొచ్చి మా ఆవిడికి వేసి వంగి కాళ్ళకి దండం పెట్టి ఎన్ని మాటలు చేసిందో ఎక్కడి నుంచి వస్తుందండి ఆ సంస్కారం అంటే ఆ ఇంట్లో ఉందన్నమాట అలా నమస్కారం పెట్టేటటువంటి సంస్కారం కాబట్టి వాళ్ళకు వచ్చు అమ్మ వంగి వారికి నమస్కారం చెయ్యి అన్నారు అనుకోండి అంటే ఏదో కువ్వులో చేసినట్టు ఇలా వంగి అంటుంటారు ఏం ఎందుకు ఆ నమస్కారం అంటే వాడికి కనీసం కుడి కాలు మీద కుడి చేయి పడాలి ఇలా పెట్టాలి నమస్కారం అని కూడా వాడికి తెలియదు వాడి దోషం కాదు ఇంట్లో చెప్పిన వాళ్ళు లేరు ఎప్పుడు అలవాట్లేదు ఆ ఇంట్లో ఇంకోటి కాళ్ళ దగ్గర వండడం వాడికి రాదు వాడికి ఎన్ని విన్నా వాడికి ఎప్పుడు ఉండిపోయేది ఏముంటుందో తెలుసా అండి నా అంత వాడిని నేను అందుకని వాడికి ఉన్న పెద్ద ప్రమాదం ఏమిటంటే అన్నిటికన్నా వాడికి ఎప్పుడు వస్తుంది అంటే కష్టం వాడు ఇంకోడికి ఇలా అనలేడు అలా అండమే అని లోపల బాధ వచ్చేస్తుంది కొంతమందిని మీరు చూడండి నమస్కారం పెట్టవలసి వస్తుందేమో అని నమస్కారం పెట్టడం ఏమిటండి నేను నమస్కారం పెట్టనంటాడు అలా అంత అహంకృతి ఏర్పడిపోతుంది సో నేను ఎందుకు చెప్పానంటే ఐశ్వర్యమును అపేక్షించడం అనేటటువంటిది దోషము కాదు గృహస్థాశ్రమంలో ఉన్నవాడికి అందుకని శంకర నాకు నుంచి వస్తుంది ఐశ్వర్యం ఈశ్వరుడు నువ్వు అందుకని నువ్వు నాకు ఐశ్వర్యం ఇవ్వాలి అని అడగడమే నీతితో అభిషేకం చేయడం ఆంతరమునందేమిటి ఒక గొప్ప రహస్యం ఉంది నీతిని పంచామృతాల్లో అమృతం అని ఎందుకంటారో తెలుసా అండి పాల యొక్క మారుతున్న చిట్ట చివరి స్వరూపంలో నెయ్యి చిట్ట చివరిది రమణులు అంటారు ఇప్పుడు మీరు పాలు కాయాలి తోడు పెట్టాలి అంటే తోడు అంటే పెరుగు తీసుకొచ్చి కలపాలి కలిపి ప్రతి గంటకి వెళ్ళి తోడుకుందా లేదా అని అనుకోండి ఇక తోడుకోదు దాన్ని అలా వదిలేయాలి తోడు పెట్టాక మీకు నమ్మకం ఉండాలి పెరుగు వేశాను కాబట్టి తోడుకుంటుంది విశ్వాసం అలా వదిలేయాలి తోడుకుంటుంది తోడుకున్న తర్వాత కవ్వ పెట్టాలి చిలకాలి చిలికితే ఏమొస్తుంది వెన్న వస్తుంది వెన్నేం చేయాలి అగ్నిహోత్రం మీద పెట్టాలి ఇప్పుడు ఏమవుతుంది నెయ్యి అవుతుంది ఇంకా తర్వాత ఏం చేసినా ఏమీ అవుతాం నెయ్యే ఉంటుంది ఈ నెయ్యి ఇన్ని వికారములు పొందిన తరువాత పైకి వచ్చిన నెయ్యి ఎక్కడున్నది పాలలోనే ఉన్నది పాలలో లేకపోతే నెయ్యి ఎలా వచ్చింది చివర పాలలో నెయ్యి ఎక్కడున్నది పాల అంతటా నెయ్యి ఉన్నది పాల అంతటా ఉన్న నెయ్యి ఈ కంటికి ఎందుకు కనపడలేదు అది నువ్వు తెలుసుకుంటే నేచితో అభిషేకం ఎందుకు చేస్తున్నావో నీకు అర్థమైపోతుంది అంటే లోపల ఉన్నటువంటి ముందు మనస్ సత్వగుణ ప్రధానం అవ్వాలి రామకృష్ణ పరమహంస అంటారు మేకు పట్టుకెళ్ళి కొట్టేద్దామంటే గోడలో దిగదు ఎలా ముందు అసలు గోడ మేకు పెట్టి కొడుతున్నప్పుడు మేకు లోపలికి వెళ్ళడానికి కావలసినంత కొంత మెత్తతనం గోడకు ఉండాలి ఉంటే మేకు దిగుతుంది మేకు కుంగిపోతుంది చెప్పేవాడికి కంఠాన్నిప్పి రావాలి కానీ వాడికి మాత్రం ఏమీ అర్థం అవదు ఆఖరి వరకు కూర్చుని మంగళాశాసన శాసన మచార్య పరోగమై అంటుంటే అప్పుడు తీసి చెవి మిషన్ పెట్టుకున్నాడు అనుకోండి వాడు వాడు ఎందుకు ఉన్నట్టే అప్పటి వరకు సఫలం అంటే అలా ఏమిటో అంతమంది మధ్యలోకి వెళ్ళి కూర్చుంటే నాకు గాబరా ఉండదండి అందుకెడతాను పురాణానికి పొరపాటున చెవిలో పడుతుందేమో అని మిషన్ తీసేసి అంతమంది మధ్యలోకి వెళ్ళి కూర్చుంటానంటాడు ఒక్కొక్కడు ఎంత ఆశ్చర్యం అది కాదు ముందు మనస్సుకి సత్వగుణం అలవాటు పడాలి మనస్సుకి సత్వగుణం అలవాటు పడితే ఆ పరిశుద్ధమైనటువంటి మనస్సు ఆ తరువాత పెద్దల యొక్క మాటలు వినగా వినగా సుఖము విషయములయందు లేదనేటటువంటి భావన వలన కలిగినటువంటి వైరాగ్యం అనబడేటటువంటి అగ్నిహోత్రము చేత కాలి భక్తి చేత ఎర్రటి తెట్టు కడితే శాస్త్రవచనం అనేటటువంటి పెరుగు తెచ్చి కలిపితే నిధిధ్యాసనమని లోపల దాన్ని అలా నిలబెడితే కదపకుండా ఆ ధ్యానములో అది తోడుకుంటే అప్పుడు అందులోకి మళ్ళీ ఒక్కసారి ఆ చింతనమనేటటువంటి కవ్వాన్ని తిప్పి భగవంతుని యొక్క రూప గుణ విభూతులను అనుభవించడానికి మననం చేస్తే అచ్చర్చస్ అన్న మననంలోంచి వెన్న పుడితే ఈశ్వరుణ్ణి విడిచిపెట్టి నేనుండలేనన్న తాదాత్మ బుద్ధి పుడితే నీటి ఎందు తేలుట అగ్ని తగిలితే కరుగుట అటువంటి నీతి స్వభావమును పొందితే ఘుతేన వర్ధతే బుద్ధి ఇప్పుడు ఈ వచ్చినటువంటి నెయ్యి ఏది ఉన్నదో ఆ నేతిని నీవు తపస్సు చేత అపరోక్షానుభూతిగా మార్చుకుని ఇక్కడే ఇప్పుడే నువ్వు పరబ్రహ్మముగా నిలబడగలిగినటువంటి స్థితి అటువంటి స్థితిని నాకు ఇయ్యని నాకు అడగడం చేత కాదని నేతితో అభిషేకం చేసుకోవడం అన్నారు రమణ మహర్షి అందుకని ఇప్పుడు పంచామృతములలో నెయ్యి ఏమైంది శివలింగమునకు అభిషేకము చేసి అపరోక్షానుభూతిని అడుగుట అద్వైత స్థితిలో బాహ్యమునందు ఐశ్వర్యం అడుగుట పెరుగుతో ఎందుకు అభిషేకం పెరుగుతో అభిషేకం చేస్తే ఈ శరీరమునకు మీరు చేసినటువంటి పాపము యొక్క ఫలితముగా రోగం వస్తుంది అయ్యో స్వామి నేను ఈ రోగాన్ని తట్టుకోలేకపోతున్నానయ్యా ఇంత బాధ పడలేకపోతున్నాను అంచేత నాకు ఈ రోగమునకు ఉపశమనమును చూపించు అని అడిగితే ఈశ్వరానుగ్రహంగా రోగం ఉపశమించాలంటే పెరుగుతూ అభిషేకం చెయ్యాలి బాహ్యమునందు ఆంతరమునందు పెరిగేమిటి ఇత పూర్వం కస్తూరి తీసుకొచ్చి మీరు గుడ్డ మూట కట్టారనుకోండి ఆ తర్వాత కస్తూరి తీసేసారు కానీ గుడ్డకి వాసన ఉండిపోతుంది అలాగే జీవుడు ఎన్నో జన్మల నుంచి కర్మలు చేస్తున్నాడు ఆ కర్మల యొక్క కర్మలను అనుభవించడం చేత కలిగినటువంటి ఫలితములను అనుభవించడానికి అలవాటు పడినటువంటి ఇంద్రియములతో కూడినటువంటి మనస్సు లోపల గుప్తముగా దాచుకున్నటువంటి అనుభవముల అనుభవముల యొక్క సారభూతమైన విశేషమునకు వాసన అని పేరు అందుకని ఇంకా ఇంకా అటువైపుకే తిరుగుతుంటుంది ఇంకా అది అనుభవిద్దాం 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 ముందు కొన్ని కర్మలు చేశాడు అటు ఫలితాలు పొందాడు అది ఇంకా అనుభవిద్దాం అంటుంటుంది ఇప్పుడు అనుభవిద్దామన్న కారణం చేత వాసనలు ఏర్పడతాయి ఈ వాసన